ఫ్రెండ్స్, మొత్తానికి నాది డీజీ గింబల్ అమెజాన్లో బుక్ చేసా. ఈ భయ్య తీసుకొచ్చాడు. భయ్య మీ పేరు? అంజద్ షరీఫ్ ఈ భయ్య పేరు. Thank you భయ్య. ఫ్రెండ్స్, మొత్తానికి నేను అమెజాన్లో బుక్ చేసినటువంటి డీజీ ఓఎంఎస్సి గింబల్ వచ్చింది. సో దీన్ని ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్, దీన్ని నేను తీసుకుంది ఇంకా క్వాలిటీ వీడియోలు, మంచి వీడియోలు చేయడానికి తీసుకున్నా. ఇక ముందు నా యూట్యూబ్ ఛానల్లో మంచి వీడియోలు మాత్రమే చేస్తా. Thank you for supporting me. So చూద్దాం దీన్ని ఓపెన్ చేసి. ఫ్రెండ్స్, మొత్తానికి దీన్ని మనం ఓపెన్ చేద్దాం. చూడొచ్చు డీజీ.
అవో పింఛన్ పైసలకు బ్యాగ్ ఇచ్చిండు చూడే.
బండి sound.
So this is and ఇందులో ఏముందో చూద్దాం. చార్జర్ కేబుల్, సో ఇది ట్రైప్యాడ్ ఉంది ఇందులో. సో ఇది యూఎస్బి కేబుల్. సో ఇందులో బ్యాగ్ పౌచ్ ఉంది.
బ్యాగ్.
సో దీని ఆపరేటింగ్ అనేది కొంచెం యూట్యూబ్లో దీని. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం నేను అమెజాన్లో దసరా ఆఫర్లో టెన్ థౌజండ్ తీసుకున్నా. మంత్లీ నాకు సిక్స్టీన్ హండ్రెడ్ ఈఎంఐ పడుతుంది. సో దీని మాన్యువల్ చదివి ఇంకా దీని ఆపరేటింగ్ నేర్వాలి. సో సో మొత్తాన్ని చూడొచ్చు, ఇప్పుడు ఆన్ అయింది. సో మాన్యువల్ చదివి దీని ఆపరేటింగ్, అలాగే యూట్యూబ్లో కూడా రిఫరెన్స్ వీడియోలు ఉంటాయి, అవి చూసి దీని ఆపరేటింగ్ ఎలా చూద్దాం. డి డీజీ కంపెనీ. సో డీజీలో మనం చూడొచ్చు, డ్రోన్లో Phantom Pro Plus, Phantom Pro అవి వస్తాయి. ఇది ఒక మంచి స్టాండర్డ్ కంపెనీ, అందుకే ఇది తీసుకున్నా. సో మనం ఇలా పట్టుకున్నప్పుడు ఇది మన చేతి నుండి జారి పడిపోకుండా ఉండడానికి సో ఇక్కడ ఇది ఇది కూడా ఇచ్చాడు. సో దీన్ని సో సో ఇలా మనం చేతికి పెట్టుకొని ఇలా పట్టుకోవచ్చు. పొరపాటున చేతిలో వదిలేసినా ఇలా వేలాడుతుంది. సో అలాగే అది ఎక్స్టెండెడ్ ఇది. సో ఇది ట్రైపాడ్ లాగా వాడుకోవచ్చు మనం, స్టాండ్ లాగా సెల్ఫీ వీడియోలు చేసుకున్నప్పుడు కూడా ట్రైపాడ్ లాగా వాడుకోవచ్చు. దీన్ని చేసుకుంటే మనకి ఎక్స్ట్రా లెంత్ వస్తుంది. సో ఇలా సో ఎక్స్ట్రా వచ్చింది. దీన్ని మనం ఇలా చేసి సో ఇలా సెల్ఫీ వీడియోలు చేసుకోవడానికి కూడా పనికి వస్తుంది. సెల్ఫీ వీడియోలు విత్ ఎక్స్ట్రా సెల్ఫీ.
Manual operating manual.